బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి. ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా బీసీ రాజ్యాధికార సమితి నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షులు కర్ణాటి యాదగిరి, జిల్లా ఉపాధ్యక్షులు విజయాచారి, జిల్లా కార్యదర్శి దీకొండ నవీన్ కుమార్, పట్టణ అధ్యక్షులు చెన్నోజు రాజు, యువజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కర్ణాటి జితేందర్, ఉప్పల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆ మహానీయుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. తొలి దశ తెలంగాణ ఉద్యమం కోసం ఎంతో పోరాడిన మహనీయుడు. తెలంగాణ చూడక ముందుకే ఆ సారు కొన్ని అనివార్య కారణాల వల్ల పోవడం చాలా బాధాకరం. ఆచార్య ఆచ ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ఆశయాలను నెరవేర్చి మనం ముందుకు తీసుకువెళ్ళాలని కోరుచున్నాను.
కొండ లక్ష్మణ్ బాపు చేస్తారు.
సార్ వర్ధంతి సందర్భంగా బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో ఆ, సార్ సార్ గారికి పూలమాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ- ఈ సందర్భంగా మనకి ఈ- ఈ యొక్క ప్రోగ్రామ్ని ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళు సొంతంగా చేయాలి. ఆచార్య ఇప్పుడు ఈ శ్రీకాంత్ చార్దే కానీ, తర్వాత జయశంకర్ సార్ గవర్నమెంట్ చేయాలని కోరుకుంటున్నాను.